నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. చాలామంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తున్నారు, మీ ఫోన్ నెంబర్ బిజీ వస్తుంది బిజీ వస్తుందని చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. దయచేసి మీరు ఎవరైనా కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపే కాల్ చేయండి. ఎందుకంటే ఈ ఆఫీస్ టైమింగ్స్లోనే మేము ఫోన్ ఎత్తడం జరుగుతుంది, మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. మా దగ్గర ఉండే వర్క్స్ మాత్రం మీకు టోటల్గా వివరంగా చెప్తాను. మా దగ్గర అయితే ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. దీనితో పాటు మగవాళ్ళకు కూడా డ్యూటీలు ఉంటాయి. మగవాళ్ళకు వచ్చేసి మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. కాబట్టి ఇరవై నాలుగు గంటలు మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తుంటాం. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ప్రస్తుతానికైతే అబిడ్స్లా female patient care taker duty ఉన్నది. అక్కడే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే హిందీ వచ్చి ఉండాలి, హిందీ మాట్లాడడానికి రావాలి. ఎవరైనా సరే ఫిమేల్ పేషెంట్ కేర్ టేకర్స్ రావాలనుకుంటే మాత్రం రావచ్చు. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్ ఉంటారు. అక్కడ ఉన్న కండిషన్కి బట్టి మనం టోటల్గా వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ పెద్దవాడికి స్నానం చేపినికి, డైపర్స్ వేయనికి, దాంతోపాటు అక్కడున్న కండిషన్కు ధీటుగా అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు, ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా హిందీ స్పీకింగ్ మాట్లాడే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు. మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి కాల్ చేస్తే మా స్టాఫ్ మీతోటి మాట్లాడతారు. వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఇబ్బంది పడకుండా మీరు అక్కడి నుంచి అన్నీ తీసుకొని రండి. ఎందుకంటే చాలామంది తీసుకొని రాక మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే మా దగ్గర ఉండే వర్క్స్కి అయితే మాత్రం ఇంటి పనికి, వంట పనికి, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు వృద్ధులకు సేవ చేయనికి అయితే మాత్రం సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళే ఫుడ్ అకామిడేషన్ అక్కడే ఉంటుంది. మీరు ఇంకొకటి ఏంటంటే చాలామంది నైన్ అవర్ నైన్ టు ఫైవ్నా లేదంటే అలా టైమింగ్స్ కూడా అడుగుతున్నారు. మా service only twenty four by సెవెనే ఉంటుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్కి కాల్ చేయండి. ఒకవేళ మా ఆఫీస్ నెంబర్ మీరు ఫోన్ చేసినప్పుడు కలవకుంటే మాత్రం ఒక పది నిమిషాలు, ఒక ఇరవై నిమిషాలు ఆగి చేయండి. మళ్ళీ కలవకుంటే మాత్రం డైరెక్ట్ వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, మీకు ఏ డ్యూటీ కావాలి, మీ ఫోటో, మీ ఆధార్ కార్డు డీటెయిల్స్ అన్నీ మీరు వాట్సాప్కి పంపిస్తే దానికి తప్పకుండా మీరు రిక వాయిస్ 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 రికార్డు పంపించిన దానికి తప్పకుండా మా ఆఫీస్ స్టాఫ్ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.